ఇది వచ్చేసి మనకి భస్మ కుండలండి, చిన్న చిన్నవి చూసారు కదా, చిన్నగా ఏం లేవు, కొంచెం పెద్దగానే ఉన్నవి. బిళ్ళలండి. ఇది కూడా మనకి వట్టిగా నమ్ముకుంటారు, లేదు అని అంటే మనకి కైలాస పర్వతం కోసం నమ్ముకుంటారు కదా. సో గంధం బిళ్ళలు మీరు ఇలా విడిగా అయినా తీసుకోవచ్చు. మీకు సెట్ తీసుకుంటేనే యూజ్ ఉంటుంది, ఎందుకనంటే మళ్ళీ అవన్నీ తీసుకుని సెట్ చేసుకోవడం అనేది ఇబ్బందే ఉంటుంది ఎవరికైనా కానీ. సో ఇంకా కావాలనుకుంటే మనకి లింగము అదేంటి మనకి అదేంటి లింగంది అచ్చులు ఉంటాయి కదండి, అవైనా కానీ తెచ్చిస్తారు. సో ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి మనకి కైలాసగిరి ఆర్ కైలాస పర్వతంకి సెట్ అండి. సో ఇది వచ్చేసి మనకి మట్టిది మాణిక్యం వచ్చేసి, దీపం వచ్చేసి, ఇక్కడ వచ్చేసి స్ఫటికలింగము. ఇది దీపము అండ్ లింగము ఇవి రెండు వచ్చేసి అండి. కొందరు స్టీల్వి పెట్టుకుంటారు, లింగం వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో పెద్దవి ఉంటాయి కదా అవి పెట్టుకుంటారు, లేదంటే కొంతమంది మట్టితో తయారు చేసినవి పెట్టుకుంటారు. సో ఇది వచ్చేసి మనకి రుద్రవత్తి రుద్రాక్షవత్తి, ఇది వచ్చేసి మనకి రుద్రాక్ష, ఇంకా ఇది వచ్చేసి మనకి గంధం బిళ్ళ, ఇది వచ్చేసి మనకి భస్మంది ఉండ ఉంటుంది కదండి అదండి. ఇవి ఇట్లా సెట్స్ అనేవి దొరుకుతున్నవి. సో కావాలనుకున్న వారు కాంటాక్ట్ చేయవచ్చు ఎవరికైనా కావాలి అని అంటే. లేదు విడిగా మేము పదమూడే నోముకోదలుచుకున్నాము అని అంటే కూడా ఇలా మీకు సెట్ ఇస్తారండి, మన కైలాసగిరికి అనే కాదు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి మొత్తం సెట్ అంతా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ముందే చెప్పాలి అండి, ఎందుకంటే సెట్ చేసి ఇచ్చేస్తారు. ఒకవేళ లేకపోయినా కానీ మీకు సెట్ చేసి ఇచ్చేస్తారన్నమాట. సో ఒక ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో వచ్చేసి.